మనం మంచి గడ్డుకాలంలో ఉన్నాం. పాకిస్తాన్తో తలనొప్పులు ఎక్కువైపోతున్నాయి. యుద్ధం మూడు రోజుల నుంచి భీకరంగా జరుగుతోంది. నిన్న పాకిస్తాన్ భూభాగాలకు మన సైన్యం చొచ్చుకుపోయింది. కరాచీ రేవును కూడా మనం నేలమట్టం చేయటం జరిగింది. ఇస్లామాబాద్ వంటి ప్రాంతాల్లో కూడా బాంబు దాడులు జరిగినాయి. పాక్ ప్రధాని తన నివాసం నుంచి తప్పించుకుని బంకర్లో దాక్కున్నట్టు సమాచారం అందుతోంది. నిన్న పాకిస్తాన్ బలగాలను మన ఆర్మీ తిప్పికొట్టింది. పాకిస్తాన్ కూడా గట్టిగా ధీటుగా మన పంజాబ్, హర్యానా, రాజస్థాన్, జమ్మూ వంటి ప్రాంతాల్లో దాడులు చేస్తుంది. ప్రాణ నష్టం జరిగినట్లు ఏం సమాచారం అందలేదు. ఏదేమైనా గత మూడు రోజులుగా యుద్ధం మొదలై భారత్ పాక్ యుద్ధం ప్రపంచ దేశాలకు ఒక తలనొప్పిగా మారినాయి. ప్రపంచ దేశాలు కూడా భారత్కు ఎక్కువగా మద్దతు పలుకుతున్నాయి. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం మంచిది కాదని కూడా హితబోధ చేస్తున్నాయి. ఐక్యరాజ్య సమితిలో కూడా పాక్ను ఎండగట్టడం జరిగింది. ఏదేమైనా యుద్ధం అనివార్యంగా చూస్తుంది. ఈ యుద్ధం కాకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఇరు దేశాల ప్రజలు కోరుకుంటున్నారు. మన ప్రధాని కూడా మోడీ పాక్ కవ్వింపు చర్యలకు ధీటుగా జవాబు చెప్పాలని మన సైన్యాన్ని ఆదేశించారు. ఆయన ఎప్పటికప్పుడు అజిత్ దోవల్తో మాట్లాడుతూ పాక్ ఎత్తుగడలను తిప్పికొట్టాలని ఆర్డర్స్ పాస్ చేశారు. ఆయన ఎప్పటికప్పుడు అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించి యుద్ధం గురించి చెప్పడం జరుగుతుంది. ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా యుద్ధ విశేషాలను తెలుసుకుంటున్నారు. ఏదేమైనా యుద్ధం వలన ఇరు దేశాలకు పెద్ద ప్రాణనష్టం కూడా జరగవచ్చు. అందుకని యుద్ధాన్ని ముగింపు పలకాలని ప్రపంచ దేశాలు అమెరికా, బ్రిటన్, రష్యా వంటి దేశాలు హితబోధ చేస్తున్నాయి. పాకిస్తాన్ కూడా చేతులెత్తేసే పరిస్థితికి వచ్చింది. ఏదేమైనా యుద్ధం ముగింపు పలకాలని ప్రజలు కోరుకుంటున్నారు.